B9 news కి స్వాగతం. పహల్గాం ఉగ్రవాద దాడిని తిప్పికొడుతూ పాక్ పై భారత ప్రతీకార చర్యలను హర్షిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రంలోని బాలాజీ సెంటర్ వద్ద బీజేపీ కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. జిల్లా నాయకులు ఉడతానేని విశ్వేశ్వరరావు మాట్లాడుతూ ప్రధాని మోడీ ఆపరేషన్ సింధూర్ నిర్ణయం హర్షించదగ్గ విషయమని, ఇది భారత్ తొలి విజయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని మనోళ్ళు 9 స్థావరాల మీద మిసైళ్లు, క్షిపణులు ప్రయోగించి హంతకుల్ని, నిందితుల్ని హతమార్చి మన రివెంజ్ ఏంటో, మనం ఏంటో, భారతీయత అంటే ఏంటో నరేంద్ర మోడీ గారు తెలియజెప్పడం జరిగింది. కావున నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో త్రివిధ దళాధిపతులందరికీ ఒక భారతీయుడిగా, ఒక భరతమాత ముద్దుబిడ్డలుగా భారతీయ జనతా పార్టీ తరఫున దమ్మపేట మండల శాఖ వారికి సంఘీభావం, మద్దతు తెలియజేస్తూ ఈరోజు మేము ర్యాలీ చేస్తున్నాం. జై భారత మాతాకి జై హింద్. జై.